గగన్ భూమి కోసం వెతుకుతూ ఉంటే నక్షత్ర గగన్ని గదిలోకి లాక్కొని బెడ్ మీదకి తోసేస్తుంది. ఇక ఆ తర్వాత నక్షత్ర తలుపులు మూసేసి గగన్ మీదకు దూకుతుంది. ఇక ఇదంతా చూస్తున్న గోరింటాకు సుజాత, అమ్మో ఇది వాడిని గదిలోకి తీసుకువెళ్ళి తలుపులు కూడా మూసేసింది, ఇది లోపల ఏం చేస్తుందో ఏంటో, వెంటనే ఈ విషయం అపూర్వకి చెప్పాలనుకుని అపూర్వ దగ్గరికి పరుగులు తీస్తుంది. మరోపక్క నక్షత్ర గగన్ మీద వాలిపోయి, బావా నువ్వు నా కోసమే వచ్చావు కదా అని చెప్పి అంటూ ఉంటే నేను నీ కోసం రాలేదని గగన్ అంటూ ఉంటాడు. మరి నువ్వు ఎవరి కోసం వచ్చావని చెప్పి నక్షత్ర గగన్ని అడుగుతూ ఉంటుంది. అది నీకు అనవసరం, నువ్వు ఎలా అనుకుంటావో అనుకో, నీ ఇష్టం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయితే ఖచ్చితంగా నా కోసమే వచ్చావు, thank you బావా అంటూ గగన్కి లిప్ కిస్ పెడుతుంది. ఆ తర్వాత తన బుగ్గల మీద ముద్దులు కూడా పెడుతుంది. మరోపక్క గోరింటాకు సుజాత అపూర్వ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మాయి నీ కూతురు ఆ గగన్ గాడిని గదిలోకి తీసుకువెళ్ళి తలుపులు వేసింది, ఏం చేస్తుంది ఏంటో అని అంటూ ఉంటే నువ్వు చెప్పేది నిజమా పిన్ని అని అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. అవునమ్మాయి నేను చెప్పేది నిజం, చూసిందే చెప్తున్నాను అని గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. దాంతో అక్కడే ఉన్న భూమి గోరింటాకు సుజాత మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ కంగారుగా గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. గగన్ భూమిని చూసి నవ్వుతూ పలకరిస్తూ ఉంటాడు. అప్పుడు గగన్ బుగ్గ మీద లిప్స్టిక్ మరకలు ఉండడంతో ఇక అది చూడగానే భూమి కోపంగా గగన్ మీద మండిపడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.